Now it's Ganesh Group.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.
Cameraman sir ready, Babu ready, Babu start camera action.
మేము ఇదేస్తాము, తస్సాదియా వేస్తాం మేము. ఎందుకు మిక్స్ అయిపోయింది కదా మేము? అబ్బా, మాకు ఎక్స్ట్రా సెపరేట్ అయిపోద్దామనా? మేము వెయ్యం. తస్సాదియా వేస్తాం మేము. ఎందుకు మిక్స్ అయిపోయింది కదా మేము? అబ్బా, మాకు ఎక్స్ట్రా సెపరేట్ అయిపోద్దామనా? మేము వెయ్యం.
నువ్వు స్కర్ట్ వేసుకో, నేను కట్రాయర్ వేసుకుంటా. వాళ్ళ ముందు క్లబ్ డాన్స్ చేద్దాం.
అదేంటి సార్?
లేకపోతే
ఓకేనా?
ఓకే.
తస్సాదియా.
అందరూ మళ్ళీ అందుకే చెప్పింది.
అక్కడ చెప్పు, ఇక్కడ.
ఏ అంతే.
వేసాం మేము, మేమేసాము, మేమేసాము, మేమేసాము. తస్సాదియా చెప్పేసాము. మేము మేమేసాము, మేమేసాము, మేమేసాము. తస్సాదియా చెప్పేసాము.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
నీ ఫోన్ కొడతా, నీ ఫోన్ కొడతా. స్టార్ట్. కానీ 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 కానీ
ముందు ఎనగలేదన్నా ఈ మందు లేని
నైంటీ వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
లిరిక్స్ చూసుకో.
అక్క కానీ
మర్చిపోతున్నా.
ఏ ఏ ఏ ఏ.
ఓకే, ఇదెందుకు మీరు వేస్తున్నారు?
ఇది లాగి.
అక్క, అది అది అదే చూద్దా.
కాసేపు అది
ఇదెందుకు వేస్తున్నారు మీరు?
ఒకటే అక్క మాది. ఒకటే ఒకటే అక్క మాది. ఒకటే.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఎందుకు వేస్తారు మీరు చెప్పు.
దీన్ని దెంగపోకూడదు. దీని గొడవ ఎక్కువైంది. దీన్ని దెంగపోకూడదు. దీని గొడవ ఎక్కువైంది. చాలే.
వచ్చిందా?
ఏం వచ్చినా ఎలాగైనా నేను నా వల్ల కాదు.
మీరా
ఏం వచ్చినా ఎలాగైనా నేను నా వల్ల కాదు.
మీరా?
What happen? You are looking so sad and bad.
ముగ్గురిది, నలుగురిది.
ఏ మేము ఈ స్టెప్ వేయలేదు. ఏంటి మీరు? అబ్బో, ఏంటి మీరు మమ్మల్ని డామినేట్ చేస్తున్నారు వీళ్ళు? ఆ, చూడు ఏంటి?
నేను చెప్తా ఉన్నా.
వన్ టూ త్రీ అంతే.
నేను ఏ చేస్తా చెప్పు సాంగ్ పెడితే.
నువ్వు స్టెప్ కూడా వేసేస్తాను.
స్టార్ట్ చేసి.
కిచెన్.
అక్క, చేయలేదు, వెయ్యి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
వెయ్యి.
చేశాగా.
వెయ్యి.
ఏ నేను వేయలేదు.
చూడు, వాటంగా ఒళ్ళో వాటంగా చూసావా? వాటంగా అన్నప్పుడు
వచ్చిందా? బాబు వచ్చింది. అయ్యో బాబు వచ్చింది. అయ్యో.
కొడక్క ఇప్పుడు రారా రారా కొడక్క.
తరుణ్ తరుణ్ రాలే.
పుట్టాడు కనిపించట్లేదు.
అగో ఇక్కడ కనిపించట్లేదు. ఏ కనిపించట్లేదు, కనిపించట్లేదు. అగో ఇక్కడ కనిపించట్లేదు. ఏ కనిపించట్లేదు, కనిపించట్లేదు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నేను ఇది చేయలేదా? ఇంకో take, one more take. వచ్చిందా? అబ్బా చెప్పమన్నా నేను.
ఏదో జరిగింది.
Something is wrong.
ఎందుకు ఫోన్ అవుతుంది?
Tarun కనిపించలేదు ఎనక. తరుణ్ కనపడట్లేదు, చెప్పొచ్చు.
నన్నేం చేయమంటావురా? పొద్దు వెనకాల పోయి ఏం చేస్తున్నారు నువ్వు? నన్నేం చేయమంటావురా? పొద్దు వెనకాల పోయి ఏం చేస్తున్నారు నువ్వు?
రెండు సార్లు కాదు, టూ టైమ్స్ కదా.
తర్వాత మీ
Now it's Ganesh Group.
అది లాస్ట్లో
ఓకే కదా?
కాకపోతే ప్లేసులు మరి మారాలి. సినిమా పట్టుకున్నాక
అని ఇగో ఇలా చీర ఇలా పట్టుకో, ఇది ఇలా పట్టుకో, ఓకేనా?
ఓకే సరే ఏం చదువుతా?
ఎలాగా?
ఖతం, bye bye, tata, good bye, Gaya.